Welcome to Idenijam Health Plus. నేను లాలిత్య. ఈ రోజుల్లో మనం వైద్యం కోసం ఎన్నో చేస్తున్నాం. ఊర్లు దాటి, పట్టణాలు దాటి, రాష్ట్రాలు, దేశాలు దాటి కూడా వెళ్ళిపోతున్నాం. అయితే ఇన్ని రకాల సమస్యల గురించి కానీ వైద్యం కోసం అసలు మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ప్రకృతిలో ఉన్న ప్రతిదీ వైద్యమే, ప్రకృతిలో ఉన్న ప్రతిదీ మెడిసిన్ అంటున్నారు డాక్టర్ లక్ష్మి గారు. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ లక్ష్మి గారు, the innovator of flower therapy. అసలు ఫ్లవర్ థెరపి అంటే ఏంటి, దానివల్ల ఎలాంటి సమస్యలకు మనం ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, ఇలా చాలా విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం అండి. నేను doctor B Lakshmi, biotherapist, flower therapy చేస్తుంటాను.
మేడం, అసలు ఫ్లవర్ థెరపి అంటే ఏంటి మేడం?
ఫ్లవర్ థెరపి అంటే మనకి జీవి మన పుట్టిన తర్వాత వృక్షోపజీవులు అన్నిటికీ, ఇప్పుడు అలోపతి మెడిసిన్ అయినా దాని కెమిస్ట్రీ, కెమికల్ వృక్షం నుంచే వస్తుంది, లేకపోతే భూమి నుంచి వస్తుంది. కానీ మనకి ప్లాంట్స్ జీవులు అంటే ప్లాంట్ తినే జీవిస్తాం, ప్లాంట్ మీదనే బతుకుతాం. ప్లాంట్ లేకపోతే మనం లేము. ఫస్ట్ మొక్కలే భూమి మీదకి వచ్చినాయి, వృక్షాలే వచ్చినాయి, తర్వాత జీవి వచ్చాడు. అయితే దేనికి ఆక్సిజన్ అన్నా కావాలన్నా ప్లాంట్ ఉండాలి. మనం పీల్చే ఆక్సిజన్కి ప్లాంట్ రిలీజ్ అయిపోతే ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని మనం జీవించలేము.
ఉండదు.
అలా కాకుండా వృక్షాలకి 5 రకాల గుణాలు ఉన్నాయి. ఐదేంటి? ఒకటి గుణము, రెండోది వీర్యము, రెండోది విపాకం, మూడోది, నాలుగు రసము, తర్వాత ప్రభావం అని 5 లక్షణాలు ఉన్నాయి. 5 లక్షణాల్లో గుణము అనే దాన్ని ఎక్కువగా మొక్కల్లో దానిలో ఉండే సారం. ఇప్పుడు ఇంతకుముందు ఏమనేవాళ్ళు, జబ్బుని గుణము పేరుతో పిలిచేవాళ్ళు. వీడికేం గుణం వచ్చింది అనేవాళ్ళు, లేకపోతే ఈ మందు వాడికి గుణాన్ని ఇచ్చింది అనేవాళ్ళు. సో గుణం అనేది ఆ మందులో ఉన్న దాని ప్రత్యేకమైన లక్షణం, కెమిస్ట్రీ కాదు. ఇవాళ రేపు ఏంటి అన్ని కెమిస్ట్రీని బట్టి ఇస్తున్నారు, అలా కాదు. ఒక ప్రత్యేకమైన ఒక చెట్టుకి ఒక దీనికి చేయాలంటే వేరే రకమైన ప్రభావం ఇస్తుంది, ఇంకో చెట్టుకి ఇంకొకటి ఇస్తుంది. ఇప్పుడు గుణం ఉంది, అది జబ్బు లక్షణాన్ని బట్టి ఉంటుంది. ఆ గుణం మనిషికి వచ్చిన గుణాన్ని బట్టి. అదే వీర్యం ఉందనుకోండి, వీర్యం అంటే బలం.
మనకి ఏ వస్తువు తింటే బలాన్ని ఇస్తుంది, దాంట్లో ఏ రకమైన బలం ఉంది అనేదాన్ని చూసుకుంటారు ఎక్కువ. తర్వాత రసం ఉంటుంది. రసం అంటే ఒక్కొక్క దేనికైనా రసాలు ఉంటాయి, డిఫరెంట్ రసం ఉంటుంది. మామిడి రసం, లేకపోతే జామకాయల రసం, లేకపోతే కూరగాయకు ఒక రకమైన టేస్ట్ అంటారు, టేస్ట్లు ఉంటాయి. ఆ తర్వాత విపాకము అని ఉంటుంది. విపాకం అంటే అది డైరెక్ట్ పనిచేయదు, ఈ మందులో అది కలిపితేనే ఆ మందు పని చేపిస్తుంది, అదేం పనిచేయదు.
ఓకే.
ఇప్పుడు ఉసిరికాయ పచ్చడి ఉంటే, ఉసిరికాయ కాదు నిమ్మకాయ పచ్చడి ఉంటే పెరుగన్నంలో నిమ్మకాయ తిన్నప్పుడు అరగడానికి హెల్ప్ చేస్తుంది, కానీ అది అరగదు.
ఓకే.
దాన్ని విపాకం అంటారు.
అదే.
అంటే ఇప్పుడు ఆముదం తాగితే చింతపండు తీసుకుంటారు, చింతపండు మామూలు మంచిది కాదంటారు, కానీ ఆ టైంలో ఆ చింతపండు రసం కావాలి దానికి. అలాగే విపాకం అంటే కెటలిస్ట్ ఇంగ్లీష్లో, అలాగా విపాకం ఉంది. తర్వాత ప్రభావం ఉంది. ప్రభావం అనే విద్యనే నేను తీసుకున్నాను ఎక్కువగా. ఫ్లవర్ థెరపి అంటే ప్రభావం విద్య కిందకు వస్తుంది. కాకపోతే మన ఆయుర్వేదంలో ప్రభావాన్ని మర్చిపోయారు అందరూ. ఆచార్య నాగార్జునుడు అప్పుడు అంతకుముందు వాళ్ళు ప్రభావం వాడారు, కానీ ప్రభావం ఏంటి, దానికి చుట్టూ ఉంటుంది ఆరాలో, దాని లోపల ఉండదు. ఇప్పుడు తులసి మొక్క ఉంది, అది ప్రభావజనితమైంది. ఆ తులసి మొక్క ప్రదక్షిణతో ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తుంది, కానీ తింటే రాదు. ఇప్పుడు రావి చెట్టు ఉంటుంది, గుళ్ళల్లో ప్రదక్షిణకి పెడతారు. ఆ రావి చెట్టు చుట్టూ ఎక్కువ ఆరాలో ఉంటుంది దాని శక్తి.
దాని పాజిటివ్ ఎనర్జీ అంతా దాని చుట్టుపక్కలే ఉంటుంది.
పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఎనర్జీ is energy.
Okay.
అది దాని చుట్టూ ఉంటుంది, లోపల ఏముండదు. రావిని ఎక్కువ దేనికి వాడరు, కానీ రావి చెట్టుకి ప్రదక్షిణ చేస్తారు. ఆ ప్రదక్షిణ ఈ ప్రభావం ఉన్న వస్తువులన్నింటినీ మన ఋషులు, మన మునులు, మన శాస్త్రజ్ఞులు టెంపుల్స్కి పెట్టారు. ప్రతి టెంపుల్లో ఒక వృక్షం ఉంటుంది, దాన్ని తిరగాలి. తర్వాత మన సంస్కారాలు పెట్టారు. ఒక్కో సంస్కారానికి అదే పుల్లతో పళ్ళు తోమాలి, ఒక్కో సంస్కారానికి ఆ చెట్టు కిందనే ఉపనయనం చేస్తారు. తర్వాత అంటే ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ముక్కుల్లో ఆ పసరేస్తారు, రావి చెట్టు రావి మొక్కది. అలాంటివి చాలా ఉన్నాయి. కానీ మనం అన్నిటిని మర్చిపోయాం, మన సంస్కారాన్ని మర్చిపోయాం. కాబట్టి మన సంస్కారంలో వాడే మొక్కల్ని మర్చిపోయాం, వాటి విధానాలు మర్చిపోయాం.
కాబట్టి అదేంటంటే నేను అనేది ఇది ఫ్లవర్ థెరపీ అనేది ప్రభావవంతమైన మెడిసిను, దాని చెట్టు యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. అదే మీరు ఎలాగంటే ఈ ఫ్లవర్ అనేది ఏంటి? Neutral element. ఒక మొక్క నుంచి ఒక ఫ్లవర్ వచ్చిందంటే అది కాయగా మారుతుంది. కాయగా మారాలంటే దానికి ఒక ప్రభావం ఉంటుంది. అంటే వెస్ట్రన్ సైన్స్లో ఐడెంటిఫై చేసినప్పుడు వీటి గురించి ఫ్లవర్ ఇచ్చుకున్న తర్వాత 2 గంటల వరకు 15 మీటర్ల రేడియేషన్ ప్రభావం ఉంటుంది దాని చుట్టూ. దాన్ని మనం కనిపెట్టాలి, అది ఎప్పుడు ఇచ్చుకుంది. కొన్ని మధ్యాహ్నం ఇచ్చుకుంటే, కొన్ని పొద్దున్నే ఇచ్చుకుంటే, కొన్ని రాత్రులు ఇచ్చుకుంటే. కాబట్టి అది ఇచ్చుకున్న టైం ఇంపార్టెంట్. ఆ టైంకి మనం ఆ ఫ్లవర్ చెట్టు దగ్గర ఉండాలి, అవన్నీ కలెక్ట్ చేసి మెడిసిన్ చేయాలి. కాకపోతే ప్రభావం అనేది శాస్త్రం ఇది, అది ఇంపార్టెన్స్. దాని చుట్టూ ఉన్న రేడియేషన్ని కలెక్ట్ చేయటం. మందునైతే ఈజీ కలెక్ట్ చేస్తాం, ఫిజికల్ మనకి కళ్ళు కనిపిస్తుంది. కానీ దాని రేడియేషన్ని, దాని చుట్టూ కనపడని రేడియేషన్ని, ప్రభావాన్ని కలెక్ట్ చేయటం అనేది ఫ్లవర్ థెరపీ యొక్క ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే ఈ ఫ్లవర్ థెరపీలో వాటరు పంచభూత తత్వాలను వాడతాం. పంచభూతాల్లో ఎర్త్ స్మెల్ ఇస్తుంది, తీసుకొస్తుంది. తర్వాత వాటరు హోల్డ్ చేస్తుంది. ఇప్పుడు ప్రాణం అనేది ఒక విద్య, ప్రాణం అనేది ఒక మెటీరియల్ అనుకుందాం, ఒక మ్యాటర్ అనుకుంటే ఆ ప్రాణాన్ని తీసేది, బయటికి తీసేది ఎర్త్ అయితే, హోల్డ్ చేసేది వాటర్. దాన్ని కట్టెలు మార్చి శరీరం అంతా రక్తంగా మార్చి శరీరం అంతా అందించగలిగేది ఆ శక్తిని ఫైర్. దాన్ని తాలూకు తీసుకెళ్ళేది, మోసుకెళ్ళేది. ఇప్పుడు గాలి ఉందనుకో, కొంచెం వాసన వస్తుంది, అది తీసుకెళ్ళి ఇంకో చోట వదిలేసిపోతుంది. ఆ తర్వాత అంత దూరంలో వాసన రాదు, దాని లిమిటేషన్ ఉంటుంది. అలాగా స్పేస్ అనేది ఖాళీ జాగా మనం ఉండటానికి ప్లేస్ చాలా అవసరం. ఇలాగా ఈ 5 ఎలిమెంట్ నేచర్ని ఐడెంటిఫై చేసి వాటర్ నేచర్కి హోల్డ్ చేసే శక్తి ఉంటుంది కాబట్టి ప్రాణాన్ని కూడా మేమేం చేస్తామంటే ఈ ఫ్లవర్ తీసి వెంటనే వాటర్లో వేస్తాం. వాటర్లో వేసి 2 గంటలు ఉంటుంది దాని ప్రభావం. ఆ 2 గంటలు ఉంచినాక ఫ్లవర్ తీసేస్తాం. దాని చుట్టూ ఉండే ఆరాని వాటరు తీసుకుంటుంది.
వాటర్లోకి తీసుకుని
సో మా మెడిసిన్ అంటే వాటరే.
కాకపోతే ఛార్జ్డ్ వాటర్, ఏమి దేన్ని ఛార్జ్ చేసామో, ఏ ఫ్లవర్ ఛార్జ్ చేసామో ఆ ఫ్లవర్ తాలూకు ఎనర్జీ ఆ వాటర్లో ఉంటుంది. కాకపోతే నిల్వ ఉండటానికి కొంచెం 5% 2% ఆల్కహాల్ కలుపుతాం వాటర్, ప్యూర్ వాటర్ నిల్వ ఉండదు కాబట్టి. లేకపోతే అర్కం కలుపుతాం, ఇదే ఫ్లవర్ని అర్కంలాగా తీసి ఆ అర్కం కలుపుతాం.